ఎస్, మరో బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ హైకోర్టులో బీఆర్ఎస్ కు చుక్కెదురైంది. నల్గొండ బీఆర్ఎస్ పార్టీ ఆఫీసును కూల్చేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది ధర్మాసనం. 15 రోజుల్లో పార్టీ కార్యాలయాన్ని కూల్చేయాలని సూచించింది. పార్టీ కార్యాలయాన్ని రెగ్యులర్ చేసే విధంగా మున్సిపల్ శాఖ అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది బీఆర్ఎస్. పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు పార్టీ ఆఫీస్ కట్టిన తర్వాత ఏ రకంగా అనుమతిస్తారని ప్రశ్నించింది. కట్టక ముందు అనుమతి తీసుకోవాలి, కానీ కట్టిన తరువాత ఎలా అనుమతి తీసుకుంటారంటూ హైకోర్టు నిలదీసింది. 15 రోజుల్లో పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయాలని ఆదేశించిన ధర్మాసనం ₹1,00,000 నష్టపరిహారం చెల్లించాలని కూడా తెలిపింది. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరస్పాండెంట్ అశోక్ సిద్ధంగా ఉన్నారు. అశోక్, ఏమిటి వార్త? దీనికి సంబంధించి ఏమైనా రియాక్షన్స్ వస్తూ ఉన్నాయా?
రమణబాబు, మనం చూస్తున్నాం ఏదైతే హైకోర్టును తీర్పునిచ్చింది, అయితే ప్రధానంగా నల్గొండ మున్సిపల్ కార్యాలయం కూడా ఆదేశాలు జారీ చేసింది. ప్రధానంగా నల్గొండ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయాన్ని బీఆర్ఎస్ పార్టీ నిర్మించింది. గత 3 ఏళ్ల క్రితం నిర్మించినటువంటి కార్యాలయానికి సంబంధించి హైదరాబాద్ నుంచి నల్గొండ నుంచి హైదరాబాద్ కు వచ్చేటటువంటి రోడ్లో ప్రధాన రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి స్థలంలో చాలా విలువైనటువంటి ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నిర్మించింది. అయితే దీనికి సంబంధించి ఆర్అండ్బి శాఖ మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పలుసార్లు విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో మున్సిపల్ అధికారులను కూడా ఆదేశించారు. మున్సిపల్ అధికారులు టిఆర్ఎస్ పార్టీ అయితే కార్యాలయానికి ఆదేశాలు జారీ చేశారు. పార్టీ కార్యాలయానికి సంబంధించి అనుమతులు లేకుండా నిర్మించారు, ప్రభుత్వ స్థలం నిర్మించారు కనుక కూల్చివేస్తామని తెలిపారు. ఈ నేపథ్యంలోనే ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు హైకోర్టు ఆదేశించారు. ఈ నేపథ్యంలో చాలా కీలకమైనటువంటి ఆదేశం వచ్చింది. ఏదైతే 15 రోజుల్లోగానే ఎటువంటి అనుమతులు లేకుండా నిర్మించినటువంటి పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయాలని, అలాగే 1,00,000 రూపాయల జరిమానా కూడా విధించినటువంటి నేపథ్యంతో ఒక్కసారిగా అయితే కలకలం అయితే రేగింది. రమణబాబు,
ఓకే, దీనిపై ఏమైనా బీఆర్ఎస్ శ్రేణులు వాళ్ళ నుంచి ఏమైనా రియాక్షన్స్ వస్తున్నాయా? ఏమిటి పరిస్థితి?
అయితే ఇప్పటి వరకు అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎవరు కూడా దీనిపై మాట్లాడలేదు. కానీ ఏదైతే ప్రధానంగా గత 2-3 నెలలుగా చూసినట్లయితే జిల్లా పార్టీ కార్యాలయానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నేతలు తాము అన్ని అనుకున్నట్లుగానే చేశాము తప్ప ఎటువంటి నిబంధనలను ఉల్లంఘించలేదని చెప్తుంది. మరోవైపు నల్గొండ మున్సిపల్ కార్యాలయానికి సంబంధించినట్లయితే అనుమతులు లేకుండా ప్రభుత్వ స్థలంలో నిర్మించినందుకు గాను ఇప్పటికే పలుమార్లు నోటీస్ సర్వ్ చేశారు. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ ను కూడా అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారు ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఇవాళ కోర్టు ఆదేశించడం అనేది దీనిపై మున్సిపల్ అధికారులు మరి ఏ విధంగా ముందుకు పోతారో, దీనిపై బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా నేతల స్పందన ఎలా ఉంటుందో వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. Ramana.
Okay, thank you Ashok.
ఎస్, తెలంగాణ హైకోర్టులో బీఆర్ఎస్ కు చుక్కెదురైంది. నల్గొండ బీఆర్ఎస్ పార్టీ ఆఫీసును కూల్చేయాలని ఆదేశించింది ధర్మాసనం. అంతేకాదు 15 రోజుల్లో పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయాలంటూ సూచిస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో మా క్రైమ్ బ్యూరోకి సంబంధించి అమర్ సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలు అందించడానికి. అమర్, హైకోర్టు క్లియర్గా ఏం చెప్పింది, అలాగే అసలు విషయం ఏంటి?
రమణబాబు, నల్గొండలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని 15 రోజుల్లోగా కూల్చాలంటూ హైకోర్టు ఆదేశించింది. పార్టీ కార్యాలయానికి సంబంధించి రెగ్యులర్ చేసే విధానంగా ఏదైతే మున్సిపల్ శాఖ అధికారులు ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా హైకోర్టులో ఓ పిటిషన్ అయితే దాఖలు చేసింది. అయితే ఈ పిటిషన్ సంబంధించి పార్టీ కార్యాలయం కట్టినటువంటి ఆ తర్వాత ఏ రకంగా అనుమతిస్తారు అని ఈ హైకోర్టు సంబంధించి ఈ పిటిషన్ పై విచారణ సందర్భంగా సూటిగా హైకోర్టు ప్రశ్నించిందని చెప్పొచ్చు. అయితే కట్టక ముందు అనుమతి తీసుకోవాలి, కానీ కట్టిన తర్వాత ఎలా అనుమతి తీసుకుంటారంటూ కూడా హైకోర్టు పిటిషనర్ ని ప్రశ్నించినటువంటి నేపథ్యం అయితే ఉంది. అయితే 15 రోజుల్లోగా పార్టీ కార్యాలయాన్ని పూర్తిగా కూలగొట్టాలని కూడా హైకోర్టు ఆదేశించింది. 1,00,000 రూపాయల నష్టపరిహారం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి చెల్లించాలంటూ కూడా ఆదేశించింది. అయితే నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ సంబంధించి చూసుకుంటే కూల్చివేత సంబంధించి గత నెల తాత్కాలికంగా బ్రేక్ పడింది. ఆగస్టు 11లోగా పార్టీ ఆఫీస్ కూల్చివేయాలని ఇప్పటికే జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అధికారులకు డెడ్ లైన్ ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. అయితే నెల రోజులు అవుతున్నా కూడా పార్టీ ఆఫీస్ కూల్చివేతపై అధికారుల నుంచి ఎలాంటి కదలిక రాకపోవడం, ఆ పార్టీ ఆఫీస్ సంబంధించి సెర్చ్ చేస్తే అంతు చూస్తామంటూ కూడా ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కంచర్ల భూపాల్ రెడ్డి సైతం హెచ్చరించిన నేపథ్యం అయితే ఉంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పార్టీ ఆఫీస్ సంబంధించి పూర్తిస్థాయిలో వివాదం రాజుకుందని చెప్పుకోవచ్చు, రాజకీయ దుమారం రేగుతుందని చెప్పుకోవచ్చు. పార్టీ బిల్డింగ్ సంబంధించి మున్సిపల్ పర్మిషన్ లేదని దాన్ని కూల్చివేయాలని కూడా డిటిసిపి కమిటీ సిఫార్సు చేసింది. దీంతో అధికారులు కూడా టెన్షన్ పడ్డారు. చివరకు బీఆర్ఎస్ నాయకులంతా కూడా హైకోర్టును ఆశ్రయించారు. రెగ్యులరైజేషన్ పర్మిషన్ లేనందున దీనికి ప్రత్యామ్నాయ మార్గం చూపాలని కూడా హైకోర్టు డైరెక్షన్ ఇచ్చిందని మున్సిపల్ కమిషన్ సంబంధించి అహ్మద్ అప్పట్లో తెలిపారు. ఈ అంశాన్ని కూడా ప్రతిపాదించారు. అయినా కూడా దీంతో అప్పటి పార్టీ ఆఫీస్ కూడా కూల్చివేత గతంలో ఆగిపోయిన నేపథ్యంలో ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ పిటిషన్ దాఖలు చేసింది. పిటిషన్ దాఖలు చేస్తే దీన్ని 15లోగా కూల్చాలంటూ కూడా పూర్తిస్థాయిలో దీనికి సంబంధించి రెగ్యులేషన్ చేసే హక్కులు లేవంటూ కూడా ఆ పార్టీ కార్యం కూల్చాలంటూ ఇప్పటికే ఆదేశించిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి చుక్కెదురైందని చెప్పవచ్చు Ramanababu.
Okay, thank you Amar.